ప్రియులారా, ఈరోజు ఒక మాట మాత్రం నేను చెప్తూ ఉన్నాను. ఈ good, bad, rich, poor, talented, untalented అవి పెద్ద అవసరం లేదు. అవి అందరు చెప్తా ఉంటా అది. కానీ నీకు కావలసిన చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయం ఏంటంటే, నువ్వు దేవుని బిడ్డవా లోకస్తుడువా అనే ఐడెంటిటీ విషయంలో మాత్రం నేను దేవుని బిడ్డను, యేసయ్య బిడ్డను అనే ఐడెంటిటీ కంపల్సరీ 100కి 100% ప్రతి ఒక్కరికి రావాలి. ఆ విషయంలో ఎవ్వరూ కూడా రాజీ పడకూడదు. నేను యేసుక్రీస్తును నమ్ముకున్నాను, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతూ ఉన్నాను, అవును నేను బైబిల్ చదువుతాను, అవును నేను చర్చికి వెళ్తాను, అవును నేను యేసుక్రీస్తు గురించి మాట్లాడతాను అనే విషయంలో ఏ ఒక్కరిమి కూడా మనం అబద్ధం చెప్పకూడదు, చెప్పటానికి ప్రయత్నించకూడదు. మన దేవుని బిడ్డలమని సగర్వంగా దేవుని కొరకు నిలబడదుము గాక. ఆమేన్. ఆ ఐడెంటిటీ ఇంపార్టెంట్ ప్రియులారా. Moses shows that identity. నేను దేవుని బిడ్డనండి, I don't belong to this tribe, నేను ఐగుప్తీయుని కాదు, నేను దేవుని బిడ్డను అని ఒక డెసిషన్ చేసుకున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దయచేసి దయచేసి ఈ విషయంలో ఎవరు కూడా రాజీ పడకూడదని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మోషే పాప భోగమును తను వదిలేస్తూ ఉన్నాడు. ప్రతి మనిషి ఎవరైనా సరే ఎందుకు పాపం చేస్తారు అని అంటే, పాపం నుంచి వచ్చే ఆ భోగము లేక పాపం నుంచి వచ్చే ఆ సంతోషము కొరకే వారు పాపం చేస్తారు. ఎందుకు సిగరెట్ తాగుతున్నారండి? ఆ కిక్కే వేరు అని చెప్తారు వారు. ఎందుకు మీరు తాగుతున్నారండి? అది కిక్కే వేరండి అని చెప్తారు వారు. ఎందుకంటే మీరు ఈ విధంగా జీవిస్తూ ఉన్నారు, మీకు తెలియదు దాంట్లో ఎలా ఉంటుందో. Because they think that pleasure of sin is great. ఆ ప్లెజర్, ఆ యొక్క ఆ భోగం ఎక్కువైంది. Why are you watching something that you should not be watching? నువ్వు చూడకూడదు ఎందుకు చూస్తా ఉన్నావు? Because you want to have that pleasure of watching. ఆ ప్లెజర్ నీకు కావాలని. అయితే ప్రియులారా, ఒక గ్రోనప్ పర్సన్లో ఉండేది ఇది. గ్రోనప్ పర్సన్లో చేసేది ఏంటంటే, no, that pleasure of sin, good bye, I don't want. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుట. దేవుని యొక్క వెలుగులో ఉన్నవారికి లోకంలో ఉన్న పాపము డల్గా, డిమ్గా, చీకటిగా కనిపిస్తుంది, దాని జోలికి వెళ్ళరు. ప్రియులారా, ఏ విధంగా చీకటిలో పాపములో ఉన్నటువంటి వ్యక్తి దేవుని యొక్క వెలుగులోనికి రావటానికి కొద్దిగా ఆలోచిస్తారో, దేవునిలో బలముగా నాటుకున్న వ్యక్తులు పాపము జోలికి కూడా వెళ్ళరు. కారణం, అది మంచిది కాదని వారు గ్రహిస్తారు. ఆ ప్లెజర్ ఆఫ్ సిన్. ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో కూడా అది. అయితే ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా గమనించుకుందాం మనం. ఈ ప్లెజర్ ఆఫ్ సిన్ అల్పకాలం ఉండేటువంటిదే. It's temporary, it's only time sensitive. అది నేను నీ మొబైల్ ఫోన్లో ఏదో చూడకూడదు చూస్తూ ఉన్నావు, చూసినంత వరకే నీకు సంతోషం ఉంటుంది, తర్వాత నీ కష్టాలు నీవే. అది ఎప్పుడు ఆ రోజంతా ఉండదు.
That's why we have to get rid of those things. Temporary, temporary, temporary. ప్రేమైన దేవుని బిడ్డలారా, టెంపరరీ వాటి గురించి మన జీవితాన్ని తాకట్టు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అలాంటి అజ్ఞానపు పని జోలికి మనం వెళ్ళకూడదని నేను జ్ఞాపకం చేస్తున్నాను.